సో అక్కడ నుండి సైకిల్, మా ఫ్రెండ్దే సైకిల్ వేసుకుని తీసుకుని వెళ్ళి ఆయనతో మాట్లాడి, ఎంతవరకు అంటే రాము నేను ఆఫీస్కి వెళ్ళాలి కదా, నువ్వు వెళ్ళాలి కదా, వెళ్ళు, తరిమేసే వరకు వచ్చాను. ఇంకా ఆయనతో ఆయన మీటింగ్స్ అన్నీ అటెండ్ అయ్యేవాడిని. తర్వాత ఆయన కాలేజీకి వెళ్ళి ఆయన స్పీచ్ అంతా వినేవాడిని. కాబట్టి నేను రాసే వాటిలో మొదట్లో నారాయణ రెడ్డి లాగే ఉంది అని అందరూ అనేవాళ్ళు.
ఆయన ప్రభావం పడింది దగ్గరుండి అంతా చూసేవారు.
వేదిక మీద ఒకరోజు ఆయన అన్నాడు, రాము మర్రి చెట్టు కింద మరో చెట్టు నిలవదు, కాబట్టి నువ్వు కొంచెం పక్కకు వెళ్ళి శైలి మార్చుకొని రాయి అని పబ్లిక్లోనే చెప్పాడు. సరే, మనకు అంత లోతులు తెలియవు కదా అప్పుడు. సో అప్పుడు మొత్తం అవి ఇవి చదివి గీతారామం ఫస్ట్ బుక్ నాది సెవెంటీ టూలో ఆయనకే అంకితం ఇచ్చాను. ఆయన అప్పుడు మామూలు ఉస్మానియా యూనివర్సిటీలో రీడర్గా ఉన్నాడు అప్పుడు, ప్రొఫెసర్ కూడా కాదు, రీడర్.
Seventy two
నేను ఆయన చెప్పే ఉపన్యాసాలు నచ్చి వెళ్ళి వినేవాడిని. అట్లా ఆయనతో పరిచయంతో సభలు, సమావేశాలు, వాళ్ళ పరిచయాలు, అందరి పరిచయాలు అవడంతో నువ్వెందుకు ఏదో ఆర్గనైజేషన్ పెట్టు అన్నాడు ఆయనే, నారాయణ రెడ్డి గారే. అని అప్పుడు రసమయి అని పెట్టి, ఇంక వేరే ఆర్గనైజేషన్లు చేరితే నాకు పెద్ద ఇంపార్టెన్స్ ఉండదు కదా, నేనే నడపాలంటే నాదే ఉండాలి ఆర్గనైజేషన్. అట్లా రసమయి పెట్టి సెవెంటీలో హైదరాబాద్కి వచ్చి సెవెంటీలో పెట్టాను.
seventy two
పెట్టి దాన్ని నారాయణ రెడ్డి గారు అధ్యక్షుడు, గౌరవాధ్యక్షుడు, అధ్యక్షులేమో సుమతి కౌశల్, నేను ప్రధాన కార్యదర్శి. అట్లా ఆర్గనైజేషను ప్రారంభించి కార్యక్రమాలు చేయడం, వాళ్ళు వీళ్ళు వీళ్ళు.
ప్రారంభమైంది రసమయి.